అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. వివేకా హత్య కేసులో ఆసక్తికర అంశాలు కొనసాగుతున్నాయి. తన తండ్రి హత్య కేసులో న్యాయ పోరాటం చేస్తున్న వివేకా కుమార్తె సునీత తొలిసారి ఏపీ సచివాలయానికి వచ్చారు. హోంమంత్రి అనితతో భేటీ అయ్యారు. వివేకా హత్య తదనంతర పరిణామాలను హోంమంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. ప్రభుత్వం నుంచి వివేకా హత్య కేసులో న్యాయం చేస్తామని స్పష్టమైన హామీ అయితే దక్కిందని చెప్తున్నారు. అనితతో సునీత భేటీ. వైఎస్ వివేకా కుమార్తె సునీత సచివాలయంలో హోంమంత్రి సునీతతో సుదీర్ఘంగా భేటీ అయ్యారు. తన తండ్రి హత్య కేసులో జరిగిన అన్యాయంపై అనితకు సునీత వివరించారు. గత ప్రభుత్వ హయాంలో స్థానిక పోలీసులు హంతకులకు అండగా నిలిచారని, వారిపై చర్యలు తీసుకోవాలని సునీత కోరారు. కేసు విచారణ జరుపుతున్న సిబిఐ అధికారులకు అధికారులపై తప్పుడు కేసులు పెట్టడంతో సాక్షుల్ని బెదిరించి పోలీసులు కేసు నీరుగార్చే విధంగా వ్యవహరించారని తెలిపారు. సునీత నుంచి అనిత మరింత సమాచారం అయితే సేకరించారని చెప్తున్నారు. అయితే సునీతకు హోంమంత్రి కీలక హామీ ఇచ్చారు. ప్రస్తుతం సిబిఐ విచారణలో ఉన్న కేసుకు సంబంధించి సంపూర్ణ సహకారం ఉంటుందని హోంమంత్రి భరోసా ఇచ్చారు. దోషులకు శిక్ష పడేలా చూసేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందన్న హోంమంత్రి అనిత తప్పు చేసిన పోలీసులను వదిలిపెట్టమని స్పష్టం చేశారు. కొద్ది రోజుల క్రితం అసెంబ్లీ వేదికగా శాంతి భద్రతలపైన ముఖ్యమంత్రి చంద్రబాబు శ్వేతపత్రం విడుదల సమయంలో కూడా వివేకా హత్య కేసు అంశాన్ని ప్రస్తావించారు. వివేకాను చంపింది ఎవరో త్వరలోనే బయటకు వస్తుందని వ్యాఖ్యానించారు. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సునీత ప్రభుత్వం నుంచి సహకారం కోరలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నేరుగా సచివాలయానికి వెళ్లారు. అటు కోర్టులో అవినాష్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. తాజాగా ఎన్నికల సమయంలోనూ జగన్ను ఓడించాలని సునీత పిలుపునిచ్చారు. అటు షర్మిల సైతం ఈ కేసు విషయంలో జగన్ దోషులకు మద్దతుగా నిలుస్తున్నారని ఆరోపణ చేశారు. ఇప్పుడు ఈ కేసులో సునీత నేరుగా ప్రభుత్వాన్ని సంప్రదించడంతో కీలక పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయని అయితే చెప్తూ ఉన్నారు.